సో తెలంగాణలో ఉద్యోగుల బదిలీలకి రంగం సిద్ధం. నేడో రేపో ఉత్తర్వులు. కీలక కమిషనర్తో పాటు నగరంలోని డీసీపీల బదిలీ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా 15 మంది ఐపీఎస్ అధికారులను బదిలీ చేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ముఖ్యంగా నగర ట్రాఫిక్ విభాగంతో పాటు ఆసిఫాబాద్, రామగుండం, రాజన్న సిరిసిల్ల సైబర్ క్రైమ్, సంగారెడ్డి జిల్లా ఐపీఎస్ల బదిలీలతో పాటు మార్పులు కూడా చేసే అవకాశం అయితే ఉందని చెప్తూ ఉన్నారు. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు కమిషనరేట్ల అడ్మిన్లను బదిలీ చేయనున్నట్లు ప్రచారం సాగుతుంది. అలాగే నగరంలో కీలక కమిషనర్తో పాటు డీసీపీని కూడా బదిలీ చేయనున్నట్లు ఇక్కడ తెలియవచ్చింది. కాగా నియామక అంటే వినాయక చవితి పండుగ నాడు రాష్ట్రంలో 5 ఐపీఎస్ అధికారులు బదిలీలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా అయితే బదిలీలు అయితే జరగబోతున్నాయి అన్నమాట. తొందరలోనే మనకి తెలంగాణలోని ఉద్యోగులకు అయితే బదిలీలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మీకు ఏ అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అయితే నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను మీకు.